గొలుసు మనిషిని బంధించినప్పుడు అతన్ని విడిపించటానికి ఒక లింక్ మాత్రమే కట్ చేయాలి. ప్రభువు మాట వినండి. యేసుక్రీస్తు మీకోసం ఈ లింక్ని కట్ చేశారు మరియు మిమ్మల్ని సరికొత్త జీవితంలోకి విడుదల చేస్తారు. తప్పిపోయిన కొడుకు ఇంటికి వచ్చినప్పుడు తండ్రి తన పాపాలను తెలుసుకోవాలనుకోలేదు, విచారణ చేయలేదు. యేసుక్రీస్తు పాపులను అవమానించటానికి రాలేదు. పాపులను రక్షించటానికి యేసుక్రీస్తు వచ్చారు. మీతో పాటు నేను. కొడుకు చేయవలసిందంతా చేశాడు. అతను ఇంటికి వచ్చాడు. ఇది మీ క్షణం. యేసు నామమును పిలవండి. ఇంటికి రండి. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా వెబ్సైట్ www.wdlm.at ని సందర్శించండి లేదా contact kontact@wdlm.at ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.